నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో Congress పార్టీ సంచలనంగా మారబోతోంది. పెద్ద ఎత్తున ఇవాళ ఎమ్మెల్యేలని Congress పార్టీకి తీసుకుంటూ బీఆర్ఎస్ పార్టీకి వరుసగా షాకులు ఇస్తోంది. మొన్నటి మొన్న పోచారం శ్రీనివాసరెడ్డి, తాజాగా డాక్టర్ సంజయ్ కుమార్, నెక్స్ట్ చాలామంది ఎమ్మెల్యేలు ఉన్నారంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అందులో ప్రముఖంగా Errabelli Dayakar Rao almost all party మారడం ఖాయంగా కనిపిస్తున్నట్టుగా కూడా వార్తలు వినిపిస్తుంది, కొంత సమాచారం కూడా అందుతుంది. అయితే గత కొద్ది రోజులుగా ఎర్రబెల్లి దయాకర్ రావు పార్టీ మారే అంశం పైన కొంత జోరుగా తెలంగాణ రాజకీయాల్లో ప్రచారం అయితే జరుగుతోంది. మరి దయాకర్ రావు Congress పార్టీలో చేరేందుకు కూడా లైన్ క్లియర్ అయినట్లు కూడా కొంత సమాచారం ఉంది. అయితే ఇవాళ హస్తం పార్టీలో కొంతమంది నేతలు ఎర్రబెల్లి రాకను కూడా కొంత వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ఆలస్యం అవుతున్నట్లు కూడా కొంతమంది Congress పార్టీ నేతలు అంతర్గతంగా చెప్తున్నారు. ఆయన చేరికను అడ్డుకునేందుకు ఇతర Congress నేతలు కూడా స్థానికంగా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ఇవాళ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఓవైపు రేవంత్ రెడ్డి కూడా చేరికకు అంగీకారం తెలపడంతో ఇక స్పష్టంగా చేరికకు లాంఛనం కాబోతున్నట్టు తెలుస్తుంది. ముప్పై సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నటువంటి దయాకర్ రావు తన రాజకీయ ప్రస్థానాన్ని తెలుగుదేశం పార్టీ నుండి ప్రారంభించారు. ఆరు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా ఎర్రబెల్లి దయాకర్ రావు విజయం సాధించారు. అయితే ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఒకసారి ఎంపీగా సైకిల్ గుర్తుపై విజయం సాధిస్తే ఒక్కసారి మాత్రమే కారు గుర్తుపైన ఆయన ఎమ్మెల్యేగా గెలిచి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మంత్రి అయినటువంటి పరిస్థితి. అయితే ఎర్రబెల్లి కొంత మొట్టమొదటిసారిగా రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలయ్యారు. తన సమీప Congress పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి అతి చిన్న వయసురాలైనటువంటి యశస్విని రెడ్డిపై చేతిలో ఘోర పరాజయం పొందడం రాజకీయంగా దయాకర్ రావు ఓటమి పెద్ద చర్చగా తెలంగాణ రాజకీయాల్లో దారితీసింది. సో ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నటువంటి దయాకర్ రావు ఇప్పుడు పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్టుగా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఎర్రబెల్లి ఓటమి చెందడంతో పాటుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. రోజు రోజుకి రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఖాళీ అవుతోంది. ఓవైపు బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతోంది, భవిష్యత్తు శూన్యంగా కనిపిస్తోంది. సో ఇప్పుడు అందుకోసమే ఖచ్చితంగా పార్టీ మారడానికి సిద్ధమైనట్లుగా సమాచారం అందుతోంది. సో ఇక ఎర్రబెల్లి కాంగ్రెస్లో చేరేందుకు ఆల్మోస్ట్ ఆల్ రూట్ మ్యాప్ కూడా కొంత క్లియర్ చేసుకున్నట్టుగా ప్రచారంలోనే ఉంది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎర్రబెల్లి దయాకర్ రావు మధ్య కొంత ఓటుకు నోటు కేసు ఉండటంతో వీరిద్దరి మధ్య కొంత పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనేంత వార్ నడుస్తుంది. సో వీరిద్దరి మధ్య ఉన్నటువంటి వైర్యాన్ని ముఖ్యమంత్రికి అత్యంత సన్నిహితుడుగా అట్లాగే రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుగా ఉన్నటువంటి వేం నరేందర్ రెడ్డి తొలగించినట్లుగా రాజకీయంగా పెద్ద చర్చ జరుగుతోంది. అయితే వేం నరేందర్ రెడ్డి తోడుగా ఎర్రబెల్లిని కాంగ్రెస్లోకి తీసుకురావడానికి ఆయన అల్లుడుగా ఉన్నటువంటి ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు కూడా రేవంత్ రెడ్డి వద్ద చక్రం తిప్పినట్లుగా కూడా కొంత చర్చ జోరుగా సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. సో ఇక ఎర్రబెల్లి రాకను రేవంత్ రెడ్డి కూడా స్వాగతించినట్టుగా సమాచారం అయితే ఉంది. ఎర్రబెల్లి చేరికనే కొంత మిగిలి ఉందని కూడా కొంత గుసగుసలు వినిపిస్తున్నాయి. సో అలా ఎర్రబెల్లికి Congress అధిష్టానం రేవంత్ రెడ్డి వద్ద లైన్ క్లియర్ అయినా జిల్లాలో కావడం లేదనే ప్రచారం జోరుగా సాగుతుంది. ఎందుకంటే దయాకర్ రావు పైన కొంత కోపంతో రాజకీయాల్లోకి వచ్చి ఓడించినటువంటి పాలకుర్తి నియోజకవర్గ Congress ఇన్ఛార్జ్ ఝాన్సీ రెడ్డి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నట్లు సమాచారం. అయితే ఎర్రబెల్లికి వ్యతిరేకంగా అమెరికాలో ఉన్న తమను రాజకీయాలకు తీసుకొచ్చి ఇప్పుడు తమకు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఆయనను పార్టీలోకి తీసుకురావడాన్ని వారు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఇప్పుడు ఝాన్సీ రెడ్డి కొద్ది రోజులుగా ఢిల్లీ పెద్దలను కలిసి తన వ్యతిరేకతను తెలుపుతున్నట్లుగా కూడా తెలుస్తోంది. ఎర్రబెల్లి దయాకర్ రావు రాకను కొంత చిరకాల ప్రత్యర్థిగా కొండా సురేఖ దంపతులు కూడా అడ్డుకున్నట్లు కూడా కొంత సమాచారం అందుతోంది. ఎట్టి పరిస్థితుల్లో దయాకర్ రావును కాంగ్రెస్లోకి తీసుకొచ్చేది లేదంటూ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో అట్లాగే ఢిల్లీ పెద్దలతో కూడా కొండా దంపతులు కొంత చర్చలు జరుపుతున్నట్టు తెలుస్తోంది. ఇటు కొండా దంపతులు అటు ఝాన్సీ రెడ్డిలు కూడా వ్యతిరేకించడంతో ఎర్రబెల్లి చేరిక ఆలస్యం అవుతున్నట్టుగా కూడా కొంత Congress పార్టీలో గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే జూలై మొదటి వారంలో ఎర్రబెల్లి దయాకర్ రావు Congress పార్టీలో చేరడం ఖాయంగానే కనిపిస్తోంది. Congress వర్గాలు ఆ దిశగా చర్చలు చేస్తున్నారు. మరి దయాకర్ రావు అడుగు ముందుకేసి బీఆర్ఎస్ నుండి వీడి Congress నేతలతో చర్చలు జరిపి ఖచ్చితంగా Congress పార్టీలోకి వస్తారా, లేదంటే కనుక పాలకుర్తి నియోజకవర్గంలో జోరుగా మరి ప్రచారం జరుగుతున్నట్టుగా ఆయన బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా, కాంగ్రెస్లోకి వస్తారా? సో ఇప్పుడు ఎర్రబెల్లి Congress పార్టీలోకి వస్తే ఖచ్చితంగా ప్రస్తుతం జగిత్యాల్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు వరంగల్లో జరిగే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు ఖచ్చితంగా ఇప్పుడు జగిత్యాల్లో జరిగినటువంటి ఈ రాజకీయ పరిణామం జీవన్ రెడ్డి అంశంతో Congress పార్టీ అలర్ట్ అయ్యి స్పష్టంగా స్థానికంగా ఉన్నటువంటి నేతలతో కొంత కోఆర్డినేట్ చేసి ఏఐసీ సూచనల మేరకు కొంత ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా కొంత అందరినీ సమన్వయపరిచి అప్పుడే తర్వాతనే ఎర్రబెల్లిని పార్టీలోకి తీసుకునే అవకాశం ఉంటుందా చూద్దాం ఏం జరగబోతుందో. బట్ ఎర్రబెల్లి అయితే మాత్రం రావడానికి సిద్ధంగా ఉన్నారు. Congress పార్టీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. చూద్దాం ఏం జరగబోతుంది. సో ఎర్రబెల్లి Congress పార్టీలోకి రావడం వల్ల ఎవరికి లాభం అంటే Congress పార్టీకి లబ్ధి ఎంత మేర జరుగుతుంది, ఎర్రబెల్లికి లాభం ఏంటి, బీఆర్ఎస్ ఎంత మేర నష్టపోతుంది? ఈ మూడు అంశాలు మీ అభిప్రాయాలను కామెంట్ రూమ్ తెలియజేయండి. For more videos please watch hashtag.